వ్యవస్థల పవిత్రతతోనే ప్రజాస్వామ్యానికి సుస్థిరత ఏర్పడుతుందని మాజీ మంత్రి, నియోజకవర్గ tdp సీనియర్ నాయకులు గుండ అప్పలసూర్యనారాయణ స్పష్టం చేశారు. శుక్రవారం అరసవల్లి తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గుండ అప్పలసూర్యనారాయణ మాట్లాడారు. జస్టిస్ చంద్రచూడ్ తీర్పుపై ఎన్నికల సంఘం ప్రతిస్పందన ఒక చారిత్రాత్మకమన్నారు. ప్రజాస్వామ్య సుందరత్వాన్ని కాపాడాలని, ప్రజాస్వామ్యం బలహీనపడితే ప్రజల ఆశయాలు విజయవంతంగా నిర్వహించబడజాలవని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రజాస్వామ్య వ్యవస్థ ద్వారానే అవినీతికి ఆస్కారం ఉండరాదని తాను అభిప్రాయపడ్డారు. అందుకు వ్యవస్థలో పారదర్శకత ఎంతో అవసరమన్నారు. అన్ని రాజకీయ పార్టీలు ముఖ్యమైన ప్రజాస్వామ్య వ్యవస్థ పరిరక్షణకు కంకణబద్దులు కావాలన్నారు.
ఈవేళ ఎన్నికల బాండ్ విషయంలో ఒక చక్కనైన తీర్పు supreme court CJ doctor Chandrachud నాయకత్వంలో ఇచ్చిన తీర్పు పవిత్రంగా భావిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ విషయంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ విషయంలో ఎన్నికల కమిషన్ కూడా ప్రతిస్పందన చాలా బాగుంది. Transparency should be there, for that everybody will do for that అన్నటువంటి విషయాన్ని తేటతెల్ల చేయడం చాలా ఆనందంగా ఉందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ప్రజాస్వామ్యానికి కావాల్సింది, అవసరమైంది రాజకీయ పార్టీకి కానీ నాయకుడికి కానీ పారదర్శకత, transparency, that should be restored అనే దాంతో ఎవరు కాదనరని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈవేళ ప్రపంచంలో అనేక రాజకీయ వ్యవస్థలు ఉన్నాయి. ఆ రాజకీయ వ్యవస్థలో రాజరికాలు ఉన్నాయి, టొటాలిటేరియన్ టైప్ ఆఫ్ గవర్నెన్స్ ఉన్నాయి, అదేవిధంగా డిక్టోరియల్ టైప్ ఆఫ్ గవర్నెన్సెస్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్య వ్యవస్థ అతి మంచి వ్యవస్థ, సుందరమైన వ్యవస్థ, ప్రజలతోని ప్రజల కోసం ఎన్నుకోబడిన వ్యవస్థ. అటువంటి వ్యవస్థని రక్షించుకోవాలి అన్నటువంటి విధానంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు నడవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దీనికి ఒక సుందరత్వం ఉంది, ఆ సుందరత్వాన్ని కూడా మనం కాపాడుకోవాలి అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ వ్యవస్థ దృఢంగా ఉండాలంటే దాని కింద పనిచేసిన అన్ని వ్యవస్థల్లో కూడా ఆ యొక్క విషయంలో క్రమశిక్షణతో వ్యవహరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దానికి అందరం కట్టుబడాలి, ప్రజలు కూడా కట్టుబడేటట్లు తమ ఓటు హక్కుని వినియోగించాలి అన్నటువంటి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఇటీవల చెప్పాలి అంటే మనం ఒకసారి చూస్తే క్విడ్ ప్రోకో, అదేవిధంగా క్రోనీ క్యాపిటలిజం చాలా వికృత రూపంలో ఉంది అన్నటువంటిది మనందరికీ తెలుసు. ఈ యొక్క విధానాలు అవినీతి చెదలని విరజల్లేటట్లు ఈనాడు సమాజంలో చేస్తున్నటువంటి సందర్భంలో దీన్ని నియంత్రణ చేయవలసినటువంటి, కస్టడీ చేయవలసినటువంటి విధానం ప్రజాస్వామ్య వాదుల అందరిపైన ఉంది అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.